Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Honda unicorn. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ పైన ఏదైనా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలో కనిపిస్తుంది. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. అండ్ నా లొకేషన్ వచ్చి తిరుపతి. ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Unicorn two thousand twenty two model vehicle. Two thousand twenty టూలో కూడా ఇయర్ ఎండ్ అక్టోబర్లో అయితే తీసుకున్నారు. ఈ vehicle twenty one thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్గా ఉంది. ప్రీవియస్గా యూజ్ చేసిన owner time to time service చేయించుకొని వెహికల్ అనేది చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. టైర్స్ కండిషన్ కూడా మీకు sixty five percent tyres condition కూడా ఉంది. వెహికల్ పైన ఇక్కడ కూడా స్క్రా స్క్రాచెస్, అలాగే ప్యానల్స్ డ్యామేజ్ ఇటువంటివంతా కూడా ఏం లేదు, చాలా నీట్గా ఉంది. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఈ వెహికల్ ధర నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. డెబ్బై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నా. ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు నా దగ్గర, నెగోషియబుల్ ఉంటుంది. బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నా ఛానల్లో వెహికల్స్ దొరుకుతాయి. మీరు నా ఛానల్ ఫాలో అవుతున్నారంటే బయట మార్కెట్ ప్రైజెస్ ఎంత ఉన్నాయనేది విచారించి ఉంటారని నాకు ఐడియా ఉంది. చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారు మీ ప్రైజెస్కి బయట ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉందని. సో నేను చెప్పేది కాదు, ఇంకా ఎవరో చెప్పేది కాదు, మీరే విచారించుకోండి. నేను పెట్టే మోడల్ వెహికల్స్ కండిషన్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ చూడండి. సో ఇదే మోడల్ అండ్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ బయట ప్రైజెస్ ఎంత ఉన్నాయని విచారించుకున్న తర్వాతే నా దగ్గర అయితే తీసుకోండి. మీరు డైరెక్ట్గా నా షోరూమ్ విజిట్ చేసి వెహికల్ ఫిజికల్గా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. లేదు నమ్మకం ఉందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. వెహికల్ మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఏపీలో ఎక్కడున్నా కూడా వన్ ఆర్ టూ డేస్లో మీకు వెహికల్ అనేది రీచ్ అయిపోతుంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం అండ్ ఈ వెహికల్ గురించి ఇంకా ఏదైనా డీటెయిల్స్ లేదా ఇతర వెహికల్స్ డీటెయిల్స్ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. లేదా నా వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా నేనే కాల్ బ్యాక్ కూడా చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటా అండ్ మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ సేల్కి తీసుకొస్తుంటాను. సో నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే నా వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching. Please do subscribe for more videos.